కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కంటే ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని చెప్పి సమావేశం, బహిరంగ సభ పెట్టి, అందులో ఎన్నికల మేనిఫెస్టోలోనే అధికారంలోకి వచ్చినాక బీసీలకి బీసీ కులగణన చేపట్టి బీసీలకి 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రకటన, ఎన్నికల హామీ ఇచ్చి, ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి 9 నెలలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు ఆ ఊసే ఎత్తకుండా, ఏదైతే కేంద్రం నుంచి వచ్చే నిధులు వెనక్కిపోతాయని చెప్పి కుంటి సాకు చూపించుకుంటూ bckulaganana చేపట్టకుండానే గతంలో ఉన్న కులగణన ప్రకారమే అంటే మళ్ళీ బీసీలకు అన్యాయం చేసి ఒక కుట్ర జరుగుతున్నది. అదే 27% ఇచ్చి ఎన్నికలు పోవాలనే ఆలోచన ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తుందో దాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పే ఏకైక డిమాండ్ తోటి bckulaganana చేపట్టాలి, బీసీలకి న్యాయం చేయాలని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఏదైతే హిందూ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు సిద్ధేశ్వర్ గారు, అదే రకంగా బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు మిత్రుడు జక్కని సంజయ్ కుమార్ చేస్తున్నటువంటి దీక్షకి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఒక 6 నెలలు లేట్ అయినా ఏం కాదు, కానీ మళ్ళీ తక్షణమే బీసీ కమిషన్ ఏర్పాటు చేసి bckulaganana ప్రకటన చేయాలి. ఎందుకంటే 2014 పార్లమెంట్ ఎన్నికల కంటే ముందుకు నరేంద్ర మోడీ కూడా కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే 100 రోజులలో bckulaganana చేపడతామని చెప్పి 2014 ఎన్నికల కంటే ముందే అక్కడ కూడా కేంద్రంలో కూడా హామీ ఇచ్చి 11 సంవత్సరాలు వాళ్ళు గవర్నమెంట్ ఉన్నా కూడా కేంద్రంలో కులగణన లేదు, జనగణన కూడా లేదు, ఏది లేనటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తక్షణమే ముఖ్యమంత్రి గారు మీ యొక్క మంత్రులతోటి ఒక కమిటీ వేయండి. ఇక్కడ వీళ్ళు దీక్ష చేసుకుంటా నేటికి ఆ రోజు చేరుకున్నది. ఆ రోజు నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే కనీసం ప్రభుత్వం సోయలేనట్టు, కండ్లుండి కూడా చూడలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో వీళ్ళ కోసం పట్టించుకోకుండా ఒక మంత్రుల బృందాన్ని పంపి వీళ్ళ చర్చలేందో వీళ్ళ డిమాండ్లేందో తెలుసుకొని ప్రభుత్వ సాధ్యాసాధ్యాలను పరిశీలించి ఒకటే సింగిల్ ఏజెండా, మేము bckulaganana చేపట్టినాకనే ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఒక ప్రకటన చేసి వీళ్ళ యొక్క దీక్ష విరమింపజేయాలని. అట్లా చేయకుండా ఇదేదో ఒక్కరు ఇద్దరితో ముగ్గురితో అయ్యే దీక్ష కాబట్టి మాకేం కాదని చెప్పి మీరేదో ఉంటే మాత్రం అది సరైన విధానం కాదు. ఏ పోరాటమైనా ఒక్కరితోటే మొదలవుతుంది. అది రాష్ట్ర వ్యాప్తంగా అంటుకుంటే 50% పైన ఉన్నటువంటి బీసీలందరూ, 90% పైన ఉన్నటువంటి బహుజనులందరూ రోడ్ల మీదకి వచ్చి ఈ రాష్ట్రం రావణ కాష్ట అయితే దాంట్లో నువ్వు మాడి మసైపోక తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.